హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్ అండ్ డిఫరెంట్ టాపిక్తో అయితే వీడియో ఉండబోతుంది. ఈ వీడియో వచ్చేసి Angels నంబర్స్ గురించి రీడింగ్. మీకు ప్రతి ఒక్కరికి Angels నంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. మీరు వెతకటం కాదండి, వాటంతట అవే ఇలా Angels నంబర్స్ రూపంలో, అంటే ఇప్పుడు టైం రూపంలో కానీ, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వెహికల్స్ మీద కానీ, ఇంకెక్కడ పడితే అక్కడ కరెన్సీ నోట్ మీద కానీ ఇలా కనిపిస్తూ ఉంటాయి. అవి ఎందుకు అలా కనిపిస్తున్నాయి? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? యూనివర్స్ మీతో మాట్లాడుతున్నారా? ఇలా ప్రతి ఒక్కరికి క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. మీకెందుకు కనిపిస్తున్నాయి? అసలు అవి మీకేం చెప్పాలనుకుంటున్నాయి? అసలు Angels నంబర్స్ ఎందుకు కనిపిస్తాయంటే, మీరు ఎలా ఉంటారంటే పని మీద ఎంత కాన్సన్ట్రేషన్ చేసినా సరే ఆలోచనల మట్టికి వేరే చోటన ఉంటాయండి. ఇప్పుడు మీరు ప్రతి దానికి ఆలోచించడం మొదలు పెడతారు. ఈ ఆలోచనకు వచ్చే సమాధానమే మీకు మానసికంగా మనసులో ఎక్కువ బాధ తీసుకున్నా అండ్ అలానే ఏదైనా సందేహం, ఒక ఒక విషయం తెలుసుకోవాలి అనే తాపత్రయం ఎవరికైనా ఉండుంటే ఇలా Angels నంబర్స్ కనిపించడం, అలానే మన అనుకున్న వాళ్ళ గురించి ఓవర్ థింకింగ్ చేసి ఆ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచించినా సరే Angels నంబర్స్ కనిపించడం, ఏ ఏ కారణాన్ని చేతనైనా సరే Angels నంబర్స్ కనిపిస్తూ ఉంటాయండి. అదే ఆ సిచ్యువేషన్స్ బట్టి మీకు ఇక్కడ క్లారిటీ కూడా తీస్తాను. ఓకే, వీటిలో కూడా మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. ఇప్పుడు నేను ఈ Angels నంబర్స్ అనేవి స్ప్రెడ్ చేస్తాను. స్ప్రెడ్ చేసి Angels నంబర్స్ కనిపిస్తాయి. ఇప్పుడు మీకు ఈ తీసిన ఎనర్జీస్ కార్డులో Angels నంబర్స్ కనిపించినా మీకు ఇక్కడ సమాధానం దొరుకుతాయి. ఇప్పటి నుంచి ఇక్కడ తీసిన ఎనర్జీస్ కార్డ్స్లోని Angels నంబర్స్ ఇప్పటి నుంచి మీకు పదే పదే కనిపిస్తున్నాయంటే ఇక్కడ మీకు క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డులో ఈ విషయం మీరు చూడబోతున్నారు, ఈ విషయం మీరు వినబోతున్నారు, ఈ విషయం మీకు జరగబోతుంది, అలా మీకు సమాధానాలు రావటం అనమాట. యూనివర్స్ మీకు కనెక్ట్ అయ్యి అండ్ మీకు ఏదైనా చెప్పాలనుకున్నా అండ్ జరిగే వాటికి ముందే మీరు తెలుసుకునేలాగా చేయటం అనమాట. ఈరోజు Angels నెంబర్స్ తోటి రీడింగ్ చేయడం అయితే జరుగుతుంది. కార్డ్స్ అనేవి నేను ఇక్కడ పది కార్డ్స్ అయితే షఫల్స్ చేస్తానండి. ఈ పది కార్డ్స్ కూడా మరి ఇక్కడ ఎంచుకోవచ్చు, పిక్ చేసుకోవచ్చు. అంటే ఈ కార్డు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఒక్కొక్క కార్డు ఒకటే కార్డు ఎంచుకోవాలంటే అవసరం లేదు. ఇందులో ఐదు ఎంచుకుంటారో ఆరు ఎంచుకుంటారో ఎంచుకోండి. అందులో ఒక్కొక్క ప్రశ్నతో వేసుకోండి. అంటే ఒక ప్రశ్నతో తీసుకుంటే సమాధానాలు యాక్యురేట్గా అయితే వస్తాయి కదా. నేను ఇక్కడ పది కార్డ్స్ అయితే తీస్తానండి. సింపుల్గా వీడియో అయితే చేసేస్తాను, అంత లెంతీగా అయితే చేయను. ఓకే, ఒకటి నుండి పది వరకు నేను ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. Universe please blessing to all angels numbers. నేను ఇక్కడ రివీల్ చేయట్లేదండి.
మీరు పిక్ చేసుకున్నారనుకోండి, మీకు ఆల్రెడీ నెంబర్స్ కనిపిస్తే మంచిదే. ఇప్పటి నుంచి మీరు పిక్ చేసుకున్నవి ఇంకా ఇప్పటి నుంచి కనిపిస్తూ మొదలెట్టినాయంటే వర్క్ అవుతున్నట్టు. ఓకే, అదే ఇప్పుడు ఈ Angels నంబర్స్ మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటిలో మీరు ఏదైతే పిక్ చేసుకున్నారో మీకు యాక్యురేట్గా అనిపిస్తుందండి. పిక్ చేసుకున్న నెంబర్లో మీరు కనిపించే నెంబర్ ఒకటైతే మీకు ఇక్కడ ఆన్సర్స్ దొరికేసినట్టే. అండ్ మీకు కనిపించిన నెంబర్ ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్లో వచ్చినాయి అనుకోండి, ఇక్కడ నుంచి మీకు Angels నంబర్స్ మిమ్మల్ని తరుముతూ ఉంటాయి అన్నమాట. మీకు అర్థాలు ఇప్పుడు తెలిసిపోతాయి. మధ్యలో నుంచి తీస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, స్పేస్ సరిపోవట్లేదే, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇదండి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. మరి ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ కార్డ్స్లో మీరు ఏ ఎనర్జీస్ కార్డ్స్ ఎంచుకుంటారో ఎంచుకోండి. ఎంచుకున్నప్పుడు మీకు ఎంచుకున్న నెంబరు వచ్చి వస్తే మంచిదేనండి, మీకు ఇక్కడ ఆన్సర్స్ దొరికేస్తాయి. అలానే మీకు ఎంచుకున్న నెంబర్ లేకపోతే ఇక్కడ ఎంచుకున్న నెంబరే మీకు పదే పదే కనిపించడం అయితే స్టార్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. అలానే ఇక్కడ ఈ కార్డ్స్ కూడా క్లారిఫికేషన్గా తీసేద్దాం. ఓకే, మీకు సిచ్యువేషన్స్ కూడా క్లారిఫికేషన్గా రీడింగ్ చేసి ఎందుకు కనిపిస్తున్నాయి ఏంటో చెప్పడానికి ఈజీగా ఉంటుంది. Universe please blessing to all. Angels numbers clarification situation, angels numbers clarification situation. ఇవి కూడా మధ్యలో నుంచే తీస్తాను కార్డ్స్. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి. ఇది ఓన్లీ లవ్ లవ్ రీడింగ్ అనేది కాదు. ప్రతి ఒక్కరికి Angels నంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి Angels నంబర్స్ ఎందుకు కనిపిస్తున్నాయో ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. క్లారిటీ బాగా వస్తుందండి. బాటమ్ ఆఫ్ డెక్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఓకే, మరి పిక్ చేసుకున్నారా అనుకుంటున్నాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ అసలు ఏం చెప్తున్నారు యూనివర్స్?
త్రిబుల్ ఎయిట్ వచ్చిందండి, సక్సెస్. మీకు త్రిబుల్ ఎయిట్ Angels నంబర్స్ కనిపిస్తున్నాయంటే ఇక్కడ నుంచి మీ లైఫ్ జీరో స్టేట్ నుండి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్లోకి అయితే వెళ్తుందండి. ఫైనాన్షియల్గా బాగుంటుంది, అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే వస్తుంది. మీకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పటి వరకు మీకు ఇష్టమైన జాబే చేయాలి, ఇష్టమైన లైఫే కావాలి అని ఎవరైతే అనుకున్నారో మీకు అవకాశాలు అయితే వస్తున్నాయండి. కాదనుకుంటున్నారు, ఈ మీరు కోరుకున్నదే కావాలి, మీరు కోరుకున్నదే జరగాలని అయితే అనుకుంటున్నారు. యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది అనమాట. ఈ లైఫ్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఒక కర్మ, దీనికి సంబంధించి ఈ త్రిబుల్ ఎయిట్ కూడా కర్మకు సంబంధించి కూడా వస్తుందండి. నాలుగు రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీస్. ఇది ప్లస్ చేస్తే సిక్స్ వచ్చింది. సిక్స్ ఏంటంటే ఒక ప్రేమకు సంబంధించి, రిలేషన్ సంబంధించి మీరు ఇంకా పాస్ట్ లైఫ్ కనెక్ట్ అయి ఉంటే ఈ పర్సన్ ఇంకా మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నట్టు ఇలా వస్తుందండి. అంటే ఈ పాస్ట్ లైఫ్ మీరు ఎలా కనెక్ట్ అవుతున్నారో, త్రిబుల్ ఎయిట్ Angels నంబర్స్ కనిపిస్తున్నాయంటే మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని ఎలా తలుచుకుంటున్నారు అండ్ మీరు కూడా అలానే తలుచుకుంటున్నారు. అంటే ఒకరి జీవితంలో ఒకరు లేకపోయినా సరే ఒకరి మనసులో ఒకరు ఉన్నారు. ఎప్పుడూ ఒకరికి ఒకరు బాధపడుతుంది తప్ప ఇప్పుడు వేరే లైఫ్ తీసుకోవాలి అండ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి అనే ఇది కూడా ఉండదు. ఆ పర్సన్ అలా ఉన్నారు, మీరు కూడా అలా అన్నారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే యూనివర్స్ మీకు సర్ప్రైజ్ లైఫ్ అయితే ఇస్తుంది. ఈ పర్సనే మీ లైఫ్లోకి తీసుకురావటం. మీకు ఒక లోటు అనేది ఉంటుంది కదా, ఏదైనా సరే మీ లైఫ్లో ఒక లోటు అనేది ఉంటుందండి. అన్నీ ఉన్నా సరే ఒక విషయంలో ఇది కూడా ఉంటే జీవితం అంతా ఫుల్ఫిల్మెంట్ అయితే ఉంటుందన్న ఫీల్ ఎవరికైతే ఉందో ఈ లైఫ్ మీకు యూనివర్స్ అయితే ఇస్తారు. యూనివర్స్ ఇప్పటివరకు మిమ్మల్ని టెస్ట్ చేశారంటండి, కర్మ ఫేజ్లో మీరే గెలిచారు, మీరు కోరుకున్నది ఇస్తారన్నట్టుగా యూనివర్స్ అయితే చెప్తున్నారు. త్రిబుల్ ఎయిట్ కనిపిస్తుంది కదా, త్రిబుల్ ఎయిట్ ఏంటంటే అబండెన్స్ సంబంధించి దాన్ని ప్లస్ చేస్తే సిక్స్ వచ్చిందండి. ప్లస్ సిక్స్ అంటే లగ్జరీ లైఫ్ ఒకటి, ప్రేమకు సంబంధించి ఎనర్జీస్ అనమాట. ఇది కెరీర్ వైజ్గా సక్సెస్ ఉంది, రిలేషన్షిప్ పరంగా కూడా సక్సెస్ అనేది కనిపిస్తుంది. అదృష్టవంతులు మీరు, luck on the side. Next ఈ రెండో Energes card ఎవరైతే ఎంచుకున్నారో మరి మీకు చెప్పేది ఏంటిది, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ కూడా వచ్చింది. పర్సనల్ పవర్ ఏంటండి, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు, జాగ్రత్త పడమని చూస్తున్నారు. ఎందుకంటే మీకు అబాండెన్స్, మీరు పైకి ఎదిగే కొలది మీకు శత్రువులు అయితే ఎక్కువైపోతారంట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏ విషయంలో అయినా సరే జాగ్రత్తగా ఉండాలి, అందరినీ నమ్మకూడదు. ఈ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మీకు నెంబర్స్ కనిపిస్తున్నారు అంటే ఇక్కడ మీరు మిమ్మల్ని యూనివర్స్ గైడ్ చేయడమే కాదు, ప్రొటెక్ట్ చేస్తున్నట్టు కూడా అనమాట. పర్సనల్ పవర్, మీకు ఒక పవర్ఫుల్ ఎనర్జీ, మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరండి. మిమ్మల్ని మోసం చేయాలనుకున్నా అండ్ మీ మీద ఎటువంటి అపనిందలు వేయాలి, ఇలా ఏది చేసినా సరే అది అవ్వదు. ఇక్కడ జాగ్రత్తగా ఉండమని వార్న్ చే చేయటం అనమాట. మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ మిమ్మల్ని ఒక మోసపూరితమైన వాళ్ళలాగా స్ప్రెడ్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పటం. చూసారా, ఇప్పుడు మీ మీకు మీ మీకు ప్రేమ అన్నది ఉంటుందండి. ఆ ప్రేమని వేరే వాళ్ళు, మీరు నచ్చని వాళ్ళు మీ క్యారెక్టర్ లేదని చెప్పడం కానీ, అంటే మీరు ఒక డబ్బు విషయంలో మోసం చేశారని కానీ, అండ్ మీ లగ్జరీ లైఫ్ వేరే రూపంలో డబ్బు సంపాదిస్తున్నారని ఇలా స్ప్రెడ్ చేస్తారు. జాగ్రత్తగా ఉండమని చెప్పటం అనమాట. మీరు మంచిగానే ఉంటారండి. మీకు వచ్చే పేరు ఒక స్థాయి వచ్చేటప్పటికి మీ మీద లేనిపోని వేస్తారని జాగ్రత్తగా ఉండమంటున్నారు. అంటే ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుండి మిమ్మల్ని ఒకళ్ళైతే మోసం చేస్తూ ఉన్నారు. సెవెన్ మంత్స్ నుండి కూడా ఒకళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. అండ్ మీకు ఇక్కడ జూలై మంత్లో ఇప్పుడు మోసం చేసిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి బ్రతిమలాడి క్షమాపణ కోరే అవకాశాలు కూడా ఉన్నాయి. అది మీ మీ లైఫ్తో ఆడుకునే వాళ్ళు, మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకున్న వాళ్ళ మీద మీరు గెలవబోతున్నారు. ఇది మీకు డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ కనిపిస్తుందంటే మీకు ఎప్పుడు డివైన్ ప్రొటెక్షన్ అన్నది ఉంది. అండ్ అలానే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. మీరు ఎంత మంచిగా ఉన్నా ఏదో విధంగా నిందలు వేసే అవకాశాలు ఉన్నాయి. టైం మంది కానప్పుడు సైలెంట్గా ఉండాలండి. టైం వచ్చినప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అనగదొక్కాలనుకున్న వాళ్ళే బయటపడతారు. అది పరిస్థితి. అండ్ నెక్స్ట్ మూడో Energes card ఎవరైతే ఎంచుకున్నారో, మరి ఇక్కడ Angels నంబర్స్ ఎందుకు కనిపిస్తున్నాయంటే డబల్ టూ డబల్ టూ ఎవరికైతే కనిపిస్తుందో, ఇక్కడ ఒక లేడీ ఫోర్స్ అయితే ఎక్కువైపోయిందండి మీకు. ఒక రిలేషన్షిప్లో కానీ సమ్ ఏదో ఉంది. మీరు చాలా ఎఫెక్ట్గా ఎఫెక్షన్గా ఉంటారు. కానీ కొంత కొన్ని మాటలు మీ మీద ఎఫెక్ట్ పడుతున్నాయి. యో మీకు ఎంత ఇప్పుడు ఈ ఏం చెప్తున్నారంటే ఈ double two double two numbers కనిపిస్తున్నాయి అంటే మీలో ఒక మానవత్వం ఉందండి. ఒకళ్ళు మోసం చేయాలి అండ్ వాళ్ళు మోసం చేసి మీరు బాగుపడిపోవాలి అని ఆలోచన అయితే ఉండదు. మిమ్మల్ని ఒక స్త్రీ ఎంతలా ప్రొటెక్ట్ చేసినా సరే ఒక స్త్రీ వల్ల మీ జీవితం నాశనం అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే మీలో ఒక ఫెమినిన్ ఎనర్జీ అయితే ఉందండి. ఏది కూడా మీ దగ్గర త ఉన్న తల్లి ప్రేమ అండ్ అవతల వాళ్ళు మార్చేలాగా ఉంటుందన్నమాట. మీ గుణం అంత మంచిది, చాలా వాల్యుబుల్ అనమాట. మిమ్మల్ని చాలామంది ఫోర్స్ చేస్తారండి. ఫోర్స్ చేయటం అంటే ఎలా అంటే మీకు ఇష్టం లేనివి ఏమి ప్రపోజల్ ఇవ్వటం, అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, ఒకవేళ మీ పర్సన్తో మీరు లైఫ్ కోరుకున్నా సరే వద్దని చెప్పి బలవంతంగా విడదీయాలని కావడం కానీ సమ్ ఏదో ఒకటి జరుగుతుంది. మీరు ఒకరి మీద ఎఫెక్షన్ పెంచేసుకున్నారండి, కానీ కొన్ని మాటలు మీ మీద ఎఫెక్ట్ పడతాయంట. మీరు స్ట్రాంగ్గా ఉండమని యూనివర్స్ చెప్తున్నారు. డబల్ టూ డబల్ టూ అంటే రిలేషన్షిప్లో మీరు స్ట్రాంగ్గా ఉండాలి.
చాలామంది మీ రిలేషన్షిప్ని పాడు చేయాలని అయితే చూస్తున్నారు, కానీ మీరు బ్యాలెన్స్ చేసుకుని కాపాడుకోమంటున్నారు. ఎప్పటికైనా రిలేషన్షిప్ విషయంలో కొంచెం ప్రశాంతత అనేది ఉంటుందండి, డిస్టర్బెన్స్ లేకుండా, కానీ పేషెన్సీగా ఉండమని చెప్పడం అనమాట. డబుల్ టూ డబుల్ టూ అంటే ఇప్పుడు ఒక లేడీ వల్లే మీరు బాధపడుతున్నారండి, కానీ ఒక లేడీ వల్ల మీరు ధైర్యంగా ఉంటున్నారు. అది బలహీనత బలం రెండు ఉన్నాయి మీ లైఫ్లో, అది లేడీ వల్లే. ఇది పరిస్థితి. మీకు ఎనిమిది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయండి, రిలేషన్షిప్లో చాలా సఫర్ అవుతున్నారు. అలానే సెప్టెంబర్ ఆ టైంలోనే ఒక లేడీ వల్లే మీరు ఇబ్బందుల్లో పడ్డం అయితే జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫ్యామిలీలో గొడవలు, ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీకు Angels నంబర్ చెప్పేది ఏంటంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో రిలేషన్షిప్ విషయంలో బాగుంటారు, అండ్ ఒక లేడీ పీడ వదిలిపోతుంది, అది విషయం. అండ్ నెక్స్ట్ ఈ నాలుగో Energes card ఎవరైతే ఎంచుకున్నారో నాలుగో కార్డు ఏం చెప్తుంది అంటే మీ మనసు బాగా వచ్చినాయి కదా ఎనర్జీస్ కార్డ్స్ అనేవి. ఏంటంటే మీ మనసులో ఒకళ్ళ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, ఓవర్ థింకింగ్ అయితే ఎక్కువ చేస్తున్నారంట. మీరు టైం కనిపిస్తుంది పన్నెండు ఇరవై ఒకటి టైం పదే పదే కనిపించిన అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించిన ఇలా అనిపిస్తుంది అంటే ఇది కూడా ప్లస్ చేస్తే చూడండి సిక్స్ అని వచ్చింది కదా, అంటే మానసికంగా చాలా బాధపడుతున్నారు. మీకు ప్రేమ అయితే ఎక్కువండి, ప్రేమ ఎంత ఉంటుందో కోపం అంతే ఉంటుంది, ఎమోషన్స్ అయితే అంతే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే చాలా సెన్సిటివ్ పర్సన్ అనమాట. మీరు ఎంత కోపంలో ఉన్నా సరే ఒక మాట ఆగు అనేటప్పటికీ బాధపడద్దు అంటే అలా ఉండిపోతారు. ఒకరి మాట వింటారండి, మంచి వాళ్ళ మాట వింటారు అండ్ చెడ్డ వాళ్ళ మాట అస్సలు వినరు. అలాంటి మనస్తత్వం ఇది. మీరు మనసులోని ఒకరితోటి మాట్లాడాలి, కమ్యూనికేషన్ రావాలని ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారంట. ఇక్కడ ఈ నెంబర్ కనిపిస్తుంది అంటే పన్నెండో తారీఖు కానీ ఇరవై ఒకటో తారీఖు కానీ సమ్ ఏదో ఒక కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అది కూడా గుడ్ న్యూసే. మీరు మనసులో మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు, ఈ పర్సన్తో మాట్లాడాలి, చేయాలి అని ఒక ఎనర్జీ అయితే యాక్టివ్ అయితే అయ్యింది. మీరు అనుకున్నది జరుగుతుందండి, చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి, బ్లెస్సింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. గుడ్ న్యూస్ అయితే ఉందండి. మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారో, మీ మనసులో ఎవరి గురించి అయితే ఎక్కువ బాధపడుతున్నారో, ఏడుస్తున్నారో, మీకు కోపం తెప్పించే వాళ్ళే కొంతమంది ఉంటారు. అండ్ మీ జీవితంలో నవ్వు తెప్పించే వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఎనర్జీ. అండ్ ఐదో Energes card ఎవరైతే ఎంచుకున్నారో, మరి ఇక్కడ ఏంటి సిచ్యువేషన్స్ ఏంటంటే, ఓహో ఒక పర్స్ ఒకళ్ళు మీతోటి ఆర్గ్యుమెంట్ చేయటం కానీ, ఆర్గ్యుమెంట్ చేసి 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 మీ మాటే గెలుస్తుందండి. అండ్ ఇక్కడ ఏంటంటే రెండు వేల ఇరవైలో సమ్ ఇష్యూ అయితే జరిగింది. అప్పటి నుంచి వస్తున్న గొడవలు ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. అది ఆస్తుల పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, రిలేషన్షిప్ పరంగా కావచ్చు, అన్నదమ్ముల గొడవ కావచ్చు, సమ్ ఏదోటి ఫ్యామిలీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ సెటిల్మెంట్ అయితే కనిపిస్తుందండి.
ఇరవై ఇరవై నెంబర్ కనిపించిన అండ్ ఇరవై తారీఖు ఆ టైంలో మీకు ఏదైనా ఇబ్బందులు, విసుగు, చిరాకు, ఎవరి మీ చేత మాట్లాడించి అండ్ ఏదో గొడవల కింద ఉంటాయి కదా, కొంతమందికి అంతేనండి. ఒక రోజు అలానే ఉంటుంది, ప్రతిదీ ఇంకా ఆనవాయితీ అయిపోతుంది అనమాట. ఆ తారీఖు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది బాబోయ్ అంటారు, ఆ రోజు వచ్చేటప్పటికి అలా ఉంటుంది బాబోయ్ అంటారు. ఒక రకంగా ఇదనమాట. తిరిగి తిరిగి మీరు చా ఈ ఈ పరిస్థితులకి మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడమే కాదు, అంటే చాలా సమస్యలు అయితే వచ్చినాయి. ఈ సమస్యలు ఇప్పుడు తీరబోతాయి అన్నమాట. మేబీ ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫార్టీ ఫార్టీ డేస్లో మీకు ఫార్టీ డేస్లో ఒక పర్సన్ అయితే వస్తారు. అది గొడవ పెట్టుకోవడానికి వస్తారు, కానీ సెటిల్మెంట్ అయిపోవడం అయితే జరుగుతుందండి. ఇంకా గొడవ అనేది సద్దుమణిగిపోతుంది. ఇప్పుడు Angels నంబర్స్ కనిపిస్తున్నా, లేదంటే అదే డేట్ ఆ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఇబ్బందులు అనిపించినా అది కొంచెం క్లియర్ అయిపోతుంది అనమాట. అది పరిస్థితి. ఎవరో సెటిల్మెంట్ రావడం కానీ, ఒక పాజిటివ్ పర్సను రాయబారం పంపించడం కానీ సమ్ ఏదో అయితే జరుగుతుంది. నలభై రోజుల్లో ఉండబోతుందండి ఇది. అది రెండు వేల ఇరవై నుంచి వచ్చిన గొడవలు ఇప్పుడు నలభై రోజుల్లో తీరబోతున్నాయి. అండ్ నెక్స్ట్ ఆరో Energes card ఎవరైతే ఎంచుకున్నారో, మరి ఆరో Energes కార్డు ఎంచుకున్న వాళ్ళకి యూనివర్స్ ఇచ్చే సమాధానం చూస్తారు కదా, న్యూ బిగినింగ్స్ అంట. ఇదిగోండి, new beginnings and three of wands. Three years నుండి కానీ త్రీ మంత్స్ నుండి కానీ ఏ ఏం జరుగుతుంది? లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. మీరు ఫ్యూచర్ ప్లాన్ చేయాలనుకుంటున్నారు, అస్సలు కుదరట్లేదండి. అనుకున్నదోటి జరిగేదోటి. కానీ ఇప్పటి వరకు ఇప్పుడు జరుగుతున్న ఏదైనా సరే, కొన్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా సరే, మనస్పర్ధలు అయినా సరే, విభేదాలైనా సరే, గొడవలైనా సరే అన్నీ ఎండ్ అయిపోతున్నాయంట. మీరు త్వరలో మీకు నచ్చిన ప్రేమ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అండ్ ఏ పర్సన్ నుండి మీరు లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వారితోటి మీకు న్యూ లైఫ్ స్టార్ట్ అవబోతుంది. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో సమ్ ఇష్యూస్ అయితే జరుగుతున్నాయండి. ఈ ఇష్యూస్ అనేది ఎండ్ చేసేసుకున్నాక మీ లైఫ్లోకి అయితే వస్తారంట. ఇదిగోండి, ఈ ఈ ఇయర్లో ఈ ఇయర్లోనే జరుగుతుంది. తొమ్మిదో నెల అంటే తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయండి. థర్డ్ పార్టీ వారి గురించే కదా బాధపడుతుంది. ఇప్పుడు న్యూ బిగినింగ్స్ అయితే కనిపిస్తుంది. అలానే సెప్టెంబర్ మంత్లో విడిపోయిన వాళ్ళు కానీ, అలానే మార్చ్ మంత్లో విడిపోయిన వాళ్ళు కానీ మళ్ళీ మీ పర్సను ఈ ఇయర్లోని రాబోతున్నారు. అది కూడా ఇంకే ఎన్నాళ్ళు జరుగుతుందంటే ఇప్పుడు ఏప్రిల్ కదా, April, May, June, July, August, September September కానీ అక్టోబర్ కానీ ఇంకా సెవెన్ మంత్స్ సెవెన్ మంత్స్లో మీకు ఏ విషయం న్యూ బిగినింగ్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ లైఫ్ అయితే ఉంటుంది.
ఓకే, అది మీ లైఫ్లోని న్యూ బిగినింగ్స్ అయితే జరగబోతున్నాయి. ముందుకు వెళ్ళబోతారండి లైఫ్. చాలామంది వెనక్కి లాగాలి, ఇంక మీ లైఫ్ ఇంతే అన్న వాళ్ళకు లైఫ్ ఏంటో మీరు చూపిస్తారు. అందరు సర్ప్రైజ్ అయ్యేలాగా మీ లైఫ్ అయితే ఉంటుంది. మరి నెక్స్ట్ ఈ Energes card ఎవరైతే ఎంచుకున్నారో, మరి ఇక్కడ ఇచ్చిన సమాధానం జీరో చాలా బాగా వస్తున్నాయండి. ఇక్కడ ఏంటంటే ఎనర్జీస్ ఏంటంటే మీరు ఇప్పటి వరకు చాలా స్ట్రగుల్ ఫేస్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే గొడవలు ఎక్కువ ఉన్నాయి, హోప్స్ పెట్టుకున్నారు, అండ్ అలానే పెద్ద పెద్ద వాళ్ళతోటి ఇచ్చేశారు, మీకు వార్నింగ్లు ఇవ్వటం సమ్ ఏవో జరిగినాయండి. కోర్టు ఇష్యూస్ జరగటం కానీ, అనవసరమైన విషయాలు మిమ్మల్ని తీసుకుని వచ్చి మీ మీద నిందలు వేయటం కానీ సమ్ ఏవో జరిగినాయి కదా. ఇది కర్మ. చూడండి, కర్మ కర్మ బాగా వచ్చినాయి కదా Energes card నాలుగు నాలుగు ఎనిమిది కర్మకు సంబంధించింది కాబట్టి ఇప్పుడు ఈ కార్డు ఏం చెప్తుందంటే మిమ్మల్ని మీ జీవితం నాశనం చేయాలనుకున్న వాళ్ళు, మీ పతనం చూడాలనుకున్న వాళ్ళు, వాళ్ళు డౌన్ఫాల్ అయ్యే పరిస్థితి వాళ్ళకైతే వస్తుందండి. మీరు మీ కర్మను బట్టి మీ లైఫ్ చేంజ్ అవుతుందని యూనివర్స్ అయితే చెప్తున్నారు. కర్మను బట్టి లైఫ్ అయితే ఉంటుంది కదా. మీరు చేసుకున్న కర్మ మీకు తిరిగి వస్తుంది. అది మంచి అయినా సరే చెడైనా సరే, అది జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఒకరికి మంచి చేస్తే ఆ మంచి అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే పదవ నెలలో మీకు ఒక మంచి అనేది చూస్తారండి. ఎప్పుడు ఎవరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయండి మీరు సక్సెస్ అయితే అవుతారు. అంటే లక్ అనేది వస్తుంది. ఒకరు మ్యారేజ్ చేసుకుంటే అన్నీ కలిసి రావడం కానీ, అండ్ ఎవరు చేయలేని జాబ్ రావటం కానీ, అండ్ బిజినెస్లో సక్సెస్ అవ్వటం కానీ, అలా లక్ అనేది కలిసి వస్తుంది. అదృష్టం అయితే మీకు వస్తుందంట. అండ్ మీ పతనం చూడవలసిన వాళ్ళు, చూస్తానన్న వాళ్ళు వాళ్ళ పతనం ఇదైపోతుంది. అలా అనడం కూడా తప్పేనండి. వాళ్ళు డౌన్ఫాల్ అయిపోతున్నారు ఈ ఎనర్జీస్. ఓకే, మీరు హై పొజిషన్లోకి వెళ్తుంటే వాళ్ళు కింద పడుతున్నారు, అది పరిస్థితి. మ నెక్స్ట్ ఈ ఎనిమిదవ కార్డు ఎవరైతే ఎంచుకున్నారో మరి Angels నంబర్స్ ఏం చెప్తున్నాయి అంటే టేక్ యాక్షన్ అంటండి. న్యూ బిగినింగ్ అయితే వస్తుంది. మీ లైఫ్లో నుండి ఎవరైతే మూవ్ ఆన్ అయితే అయిపోయారో, అది పదో పదో నెల కావచ్చు, పదకొండో నెల కావచ్చు, ఇలాగా మీకు ఈ ఈ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అది కూడా మార్నింగ్ పది పదకొండు కానీ నైట్ పది పదకొండు ఆ టైంలో కానీ రావటం అయితే జరుగుతుంది. మీ హోప్ అయితే పాజిటివ్గా ఉందండి. ఫ్రెష్ స్టార్ట్ అయితే అవుతుంది. న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతుందంట. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, అది విషయం. చూడండి, ఎనిమిది కార్డు అంటే ఎనిమిదే వచ్చింది. ఇప్పుడు మీ లైఫ్లో వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ మీ గురించి యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. వాళ్ళకి మీరు ఒక హోప్ ఇచ్చిన వాళ్ళు ఉంటారండి. మీరు వారి మీద హోప్స్ పెట్టుకున్నారు కదా, మీరు కాదు హోపు, వాళ్ళు ఉండాలి. మీరు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళ జీవితం మారుతున్నట్టు, ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ అవుతున్నట్టు ఫీల్ అవ్వాలన్నమాట. మీరు ఒక జీవితం ఇచ్చినట్టండి ఈ పర్సన్కి. మీ లైఫ్లో మిమ్మల్ని మోసం చేసే వెళ్ళారు వీళ్ళు. వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం కానీ, అండ్ కొన్ని అవకాశాలు చూసుకుని వెళ్ళిపోవటం కానీ, మిమ్మల్ని తక్కువ చేసి చూడడం కానీ, ఇలా చేసిన వాళ్ళే వీళ్ళకి మార్నింగో లేదంటే నైటో గుర్తొచ్చి మరీ మీతో మాట్లాడి మీకు క్షమాపణ చెప్పే రోజైతే వస్తుంది. బుద్ధి వచ్చిందండి, ఈ పర్సన్ మీతోటి న్యూ బిగినింగ్ కావాలని అయితే అనుకుంటున్నారంట. ఇది ఈ ఎనర్జీ మీకు Angels నంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి, అద్దాలు కూడా ఇలానే వస్తుంటాయి. అండ్ నెక్స్ట్ మరి తొమ్మిది ఎనర్జీస్ ఎవరైతే ఎంచుకున్నారో ఇక్కడ చూడండి, మీకు మొహమాటం ఎక్కువ అండ్ ఒకరు సమాధానం చెప్పాలని తప్పించుకునే మైండ్ సెట్ అయితే ఉంది. ఏంట్రా బాబు ఈ పరిస్థితులు, జాబ్ గురించి చెప్పుకోవాలన్నా జాబ్ వస్తుందన్నా మళ్ళీ ఎప్పుడు వస్తుంది, ఇంకా జాబ్ రాలేదని అడిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అండ్ బిజినెస్ విషయంలో కూడా కొంచెం ముందుకు వెళ్ళట్లేదు, కానీ లాభం రాకపోయినా పర్లేదు, కొంచెం వాళ్ళ అందరూ ఏం అనుకోకుండా మీ పని మీరు చూసుకున్నా సరే ఏదో విషయంలో అడగటం ఇలా అయితే మీరు ఇబ్బంది పడుతున్నారండి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక ఫ్రెండ్ వల్ల మీకు ఒక పర్సన్ పరిచయం అవుతారు. ఆ పర్సన్ వల్ల మీ లైఫ్లో గ్రోత్ అయితే ఉండబోతుంది. ఏ అంటే దైవం ఒక మనిషి సాయంలోని మీకు సాయపడడానికి పరిచయం చేస్తారండి. వాళ్ళు రిలేషన్షిప్లో పరిచయం చేయడం కానీ, మీ కెరీర్ వైజ్గా పరిచయం చేయడం కానీ, ఈ పర్ ఈ పర్సన్ పరిచయం మీ లైఫ్లో సక్సెస్ అయితే చూస్తారు. మీరు జాబ్ విషయంలో ఎంత సఫర్ అవుతున్నారో అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి ఒక రకంగా హెల్ప్ చేస్తారండి, మనీ కానీ. అండ్ అలానే ఈ వీరే లైఫ్ పార్ట్నర్ కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. అండ్ బిజినెస్ పార్ట్నర్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్గా ఇంకా లైఫ్ లాంగ్ ఫ్రెండ్గా మీతో ట్రావెల్ చేసే అవకాశం కూడా ఉంది. మీ పరిస్థితులు బట్టి మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. వారి వల్ల మీకు కొంచెం కొన్ని సమస్యల నుండి బయటపడ్డాం ఇలా ఉంటుందన్నమాట. మీ మీ బాధ్యతలు తీసుకునే వాళ్ళు వస్తారనమాట. అయిన వాళ్ళు కాదు, కాని వాళ్ళు కాదు, కొత్త వాళ్ళండి, దేవుడు పంపించిన పర్సన్ అయితే అనుకోవచ్చు. గాడ్ గిఫ్ట్ అంటారు కదా, తెలియదండి ఎవరికి ఏం పరిచయం అవుతుందో తెలీదు. సత్యం, ఆ పరిచయం జీవితంలో ఎక్కడికో తీసుకెళ్తారు. కొన్ని పరిచయాలు జాగ్రత్తగా ఉండాలండి. చెడగొట్టేవి ఉంటాయి, మంచి చేసేవి ఉంటాయి, అండ్ కష్టంలో సాయం చేసేవి కూడా ఉంటాయి. మరి ఈ కొత్త పరిచయాలు అన్నది ఎంతవరకు నిజమో అండ్ వాళ్ళు ఎంతవరకు జెన్యునో, వాళ్ళ వల్ల నష్టపోకుండా ఉంటే చాలు. అండ్ మీరు వారిని మోసం చేసే వరకు అదే మోసం చేయకుండా ఉంటే చాలు. ఇటు అటు కూడా మోసం అన్నది ఉండకూడదు. ఒక పరిచయం మన జీవితంలో ఎదుగుదల చూడాలి, అది మీకు చెప్పేది. ఫైనల్గా పదో Energes card ఎవరైతే ఎంచుకున్నారో, ఇదిగోండి లెసన్ లెర్న్. అంటే ఈ ఇయర్లో మీరు జీవితంలో ఇలా బ్రతకాలి, ఈ మీ ఇలాంటి పర్సన్స్ ఉంటారు, ఇలాంటి వారితో ఇలా బ్రతకాలి, ఇలా మాట్లాడాలి, ఇలా తగ్గాలి అండ్ ఇలా ఉండకూడదు. లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటారంటండి. చాలా వాటికి మీరు రిజెక్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇప్పటి వరకు జరిగిందంతా మీకు మంచికే అన్నట్టు ఉంటుంది. మీరు లైఫ్లో మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, అండ్ ఒక విషయం మీద మీరు ఇప్పటివరకు టైం వేస్ట్ చేసుకున్నా కానీ అదంతా మీ మంచికే.
ఈ ఇయర్లో మీ లైఫ్లో ఫుల్ఫిల్మెంట్ అయితే ఉంది, సక్సెస్ అయితే ఉంది. మరి ఈ ఉగాది అనేది సండే స్టార్ట్ అయింది కదా, మరి ఈ ఉగాది మీకు మంచి లైఫ్ని అయితే ఇస్తుందండి. ఇప్పటివరకు మీరు లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారట్టు లెక్క. ఆ జరిగిపోయిన గతాలు ఏమీ గుర్తుంచుకుని బాధపడడం ఇవేమీ కాదు. ఇప్పటి నుంచి లైఫ్ని అనేది ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి. అండ్ కొన్ని కొన్ని మీరు రిజెక్షన్ కనిపిస్తున్నాయి అంటే రిజెక్ట్ చేయాలండి. మొహమాటానికో లేదంటే అర్థం పర్థం లేని ఆలోచనలతోటి యాక్సెప్ట్ చేసేవి చేయకూడదు. ఓకే, యాక్సెప్ట్ ఏదైనా సరే ప్రపోజల్స్ పరంగా సరే, జాబ్స్ విషయంలోని బిజినెస్ విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. ప్రతిదీ నమ్మేయకూడదు, ప్రతిదీ ఒప్పేసుకోకూడదు. అండ్ కొన్ని కొన్ని మీరు రిజెక్ట్ చేస్తేనే మీరు మంచి వేలోకి అయితే వెళ్తారు. ఇది ఇక్కడ Angels నంబర్స్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి మీకు ఏ సిచ్యువేషన్స్ వల్ల ఇలా ఉంటుంది, ఇలా ఉండబోతుంది. ఆల్రెడీ ఇక్కడ చెప్పిన ప్రకారం మీకు Angels నంబర్స్ కనిపించినా, లేదంటే ఎప్పటి నుంచి మీకు Angels నంబర్స్ కనిపించబోతున్నా, జరిగేవివే, జరుగుతున్నవివే. ఇది Angels నంబర్స్ మీకు చెప్పవలసినవి సమాధానాలు. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.